నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. నెట్ఫ్లిక్స్ నుంచి ఈ ఏడాది అద్భుతమైన వెబ్ సిరీస్, అందరినీ అలరించే కంటెంట్ రాబోతుంది. ఈ ఏడాదిలో తమ నుంచి వచ్చే ప్రాజెక్టుల వివరాల్ని నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. Comedy, family, action, romance, sports, drama ఇలా అన్ని జానర్లు టచ్ చేస్తూ నెట్ఫ్లిక్స్ ఈ ఏడాది ఊహించని స్థాయిలో వినోదాన్ని పంచేందుకు రెడీగా ఉంది. ప్రపంచ వ్యాప్తంగా ఏడు వందల మిలియన్లకు పైగా వీక్షకులను సంపాదించుకున్న నెట్ఫ్లిక్స్ ఈ ఏడాది సరికొత్త కంటెంట్ ను అందిస్తూ మరింత పంచేందుకు రెడీ అయింది. మాధవన్, సిద్ధార్థ్, నయనతార, మీరా జాస్మిన్ వంటి అద్భుతమైన తారాగణంతో ఎస్ శశికాంత్ టెస్ట్ అనే సిరీస్ కు తెరకెక్కిస్తున్నారు. ఏ why not studio banner మీద చక్రవర్తి రామచంద్ర, ఎస్ శశికాంత్ నిర్మిస్తున్నారు. జీవితమే ఓ ఆట అనే కాన్సెప్ట్ తో ఈ టెస్ట్ రాబోతుంది. భిన్న మనస్తత్వాలు, భిన్న దారుల్ని ఎంచుకున్న ముగ్గురు వ్యక్తుల జీవితాల చుట్టూ ఈ కథ తిరుగుతుంది. లవ్, అంతులేని కలలు, లక్ష్యాలు, కోరికలు, క్రికెట్ వంటి ఎమోషన్స్ చుట్టూ ఈ సిరీస్ తిరుగుతుంది. నెట్ఫ్లిక్స్ తో కలిసి ఈ సిరీస్ ను అందరికీ అందిస్తుండడం ఆనందంగా ఉందని Netflix India content vice president Monica Shergill అన్నారు.